2024లో ఉన్నట్లుగానే మా పరిస్థితి ఉంటుంది అని అనుకోకండి. ఇంకో మాటలో చెప్పాలంటే మిమ్మల్ని ఏదో పురికొల్పాలి, బూస్ట్ చేయాలని కాదు, కానీ లేఖనపు వెలుగులో మీరు పుట్టిన నాటి నుండి నేటి వరకు ఎప్పుడూ ఎన్నడూ అనుభవించని ఆశీర్వాదం ఈ ఏడాది అనుభవించేటట్లుగా ఆకాశపు ద్వారాలు తెరిచి ఈ ప్రాంగణంలో వాక్యం వింటున్న ఒక్కొక్క బిడ్డను నా దేవుడు కరుణించునుగాక. మీరు అడగొచ్చు, అయ్యా నా భవిష్యత్తు ఏం తెలుసని మీరు నాకు చెప్తున్నారు, నా సేవా స్థితిగతులు మీకేం తెలుసు, మా కుటుంబంలో ఏం జరుగుతుందో, మేము అనుభవిస్తున్న పరిస్థితి ఏంటో ఏం తెలిసి మీరు ఈ మాట మాట్లాడుతున్నారు? మీ పరిస్థితులు నాకు తెలియవు, కానీ నా దేవుని మనసు నాకు బాగా తెలుసు. మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు ఎలాంటివో నేను ఎరగను, కానీ లేఖనాలు ఎట్టివో నేను ఎరుగుదును అంటాడు.